యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. నేను ఈ మధ్యలో ఒక పుస్తకంలో చదివాను, పక్షిరాజు దాదాపు 20 సంవత్సరాలు బ్రతుకుతుందంట. మొట్టమొదటి 10 సంవత్సరాలు అది బ్రతికేటప్పుడు తన యొక్క వైభవము చెప్ప సఖ్యము కాని విధానంలో ఉంటుంది. దాని రెక్కలు కానీ, వేగం కానీ, పరుగులు కానీ తీసేది కానీ. మీరు నమ్ముతారా పక్షిరాజు గంటకి ఎంత వేగంతో ఎగిరిపోతుంది అనేది? నమ్ముతారా? ఇక్కడ అలాగ వాడేవాళ్ళు ఎవరు లేరు అనుకుంటే అలాంటిది 140 kilometers per hour, గంటకు 140 కిలోమీటర్ల వేగంతో పక్షిరాజు దూసుకొని పోతుంది. అలాంటి వెహికల్స్ బహుశా అనుకున్న ఈ రోడ్లు, వాతావరణం, పరిస్థితులు నచ్చవు గనక మన వెహికల్స్ అలాంటి వేగంతో వెళ్ళలేవు. అంటే మనుషుల యొక్క సామర్థ్యం కంటే ఆ పక్షిరాజు యొక్క సామర్థ్యం వేగం. అది భూమి మీద ఎప్పుడు నివసించదు. అది మామూలు మన పిట్టలు పెట్టుకున్నట్టు మన ఇంటి దగ్గరికి వచ్చి ద్వారం దగ్గర, చెట్ల దగ్గర, అక్కడక్కడ గూళ్ళు పెట్టుకోదు. వంకల దగ్గర, వాగల దగ్గర, కాలువల దగ్గర గూళ్ళు పెట్టుకోదు పక్షిరాజు. పక్షిరాజు యొక్క నివాసం ఎప్పుడు కొండల మీదే. ఎవరైనా పక్షిరాజు యొక్క నివాసం చూసి వచ్చినట్లున్నారా? లేరు. ఎందుకంటే మనం కొండలు ఎక్కలేంగా, అది ఉన్న స్థలానికి వెళ్ళలేంగా. అది ఎప్పుడు ఉన్నతమైన స్థలంలో ఉంటుంది. ఆ ఉన్నతమైన స్థలంలో ఉన్న తర్వాత 10 సంవత్సరాలు జీవించిన తర్వాత దానికి మొదటి దశ పూర్తవుతుంది. అప్పుడు దాని రెక్కలన్నీ బలహీనమైపోతాయి, దాని ముక్కు అంత లోపలికి పూర్తిగా వంగిపోతుంది, దాని శరీరం అంతా కుళ్ళిపోయినట్లు అయిపోతుంది. అప్పుడు ఏం చేస్తుందంటే పక్షిరాజు ఇంకా ఎత్తైన స్థానంలోనికి వెళ్ళి ఒక్కసారిగా అలాగ నిలబడుతుందంట. నిలబడి దాదాపు 50 రోజులకు పైగా అదే కొండ మీద అలాగే ఉంటుంది. ఎప్పటిదాకా? ఈ మూడు సెట్ అయ్యేదాకా. ఏ మూడు సెట్ అయ్యేదాకా? తన లోపలికి పోయిన ముక్కు ఇంకా కొద్దిగా బయటికి వచ్చి చాపబడేదాకా. రెండోది, దాని రాలిపోయిన ఈకలన్నీ తిరిగి ఈకలు వచ్చేదాకా. మూడోది, కుళ్ళిపోయినట్లు అనిపించే ఈ శరీరం అంతా పసిపిల్ల లాంటి దేహం వచ్చేదాకా ఉంటుందంట. ఎలాగొస్తుంది? సెరాలా, గ్లూకోజా, ఓఆర్ఎస్ఆ, కొబ్బరి బొండలా? ఎలాగొస్తుంది? మరి ఏదో ఒకటి ఉండాలి కదా ఆహారం. ఏం ఆహారం లేకుండా గాలి తిని గాలి బతుకుతుందా? అలాగైతే అక్కడి దాకా వెళ్ళాలనా? అవును, వాస్తవం. ఆ కొండ ఇప్పుడు నీతి సూర్యుని దగ్గరికి వచ్చిన తర్వాత ఆ రెక్కలు పోయినాయి, ఆ ముక్క పోయింది, ఆ శరీర సంగతులన్నీ పోయినాయి. ఇప్పుడు ఏమొచ్చిందంటే పునరుత్థాన బలం వచ్చింది. నీతి సూర్యుడైన యేసు వైపు చూస్తూ ఆ పక్షిరాజు ముందుకు సాగిపోతుంది. క్రైస్తవేమా, దేవుని ప్రజలారా, దేవుని జనమా, లోకంలో ఇవన్నీ మనకు చూస్తున్నప్పుడు నిరాశ నిస్పృహలే ఉంటుంది. కానీ ఆ ఉదయించే నీతి సూర్యుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని మనం చూచి ఆయన కొరకు ఎదురు చూచే కొలది పక్షిరాజు వలె కొత్తదనం వస్తుంది, రెక్కల్లో కొత్తదనం వస్తుంది, శరీరంలో పటుత్వం వస్తుంది. అలాగే తను చూసే దృష్టిలో, ముక్కులో, అన్నిట్లో సూటిదనం వస్తుంది. అలాగే ఎగురుచు జీవించడానికి అవకాశం ఉంది. ఈ దినాన ప్రభు కొరకు ఎగిరే క్రైస్తవుడు కావాలా, పడిపోయిన క్రైస్తవుడు కాదు. ప్రభు బల్ల దగ్గరికి వచ్చి.